ఈ అమ్మాయికి ఇంకొక మూడు నాలుగు రోజులలో వీల్ చైర్ కంపల్సరీ నేను ఇస్తా అన్న, ఇచ్చే బాధ్యత నాది.
చెప్పిన మాట ప్రకారం వీల్ చైర్ ఇస్తా అని చెప్పినాం, ఇస్తాను. మనం ముచ్చట్లు చెప్పేటోళ్ళం కాదు, ఆ, చెప్పినాం చేస్తాం. ఒక మూడు నాలుగు రోజుల క్రితం ఆ అమ్మాయికి ఇవ్వాలి వీల్ చైర్, కాకపోతే వర్షాలు వచ్చి మొత్తం రోడ్లన్నీ కూలిపోవడం వల్ల అయితే ఇయ్యలేకపోయినాం. సో మా ఊరు నుంచి అయితే వాళ్ళ ఊరికి వెళ్తాను కేవలం వీల్ చైర్ ఇవ్వడానికి అని చెప్పి. So thank you so much. మీరు కూడా ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే నేను చేసే దాంట్లో మీకు నిజం అనిపిస్తే ఇంట్ల- ఇంకా ఇట్లాంటి ఆ వికలాంగురాళ్ళు చాలా మంది ఉన్నారు, మీ అవసరం వాళ్ళకు ఉన్నది, మీరు సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. ఆ, మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే అండి, అందరూ నమస్తే అన్న. మనం అయితే కొన్ని రోజులకు క్రితం అయితే వీళ్ళకు వీల్ చైర్ ఇస్తా అని చెప్పి మాట అయితే ఇచ్చినాం. ఆ, చెప్పిన మాట ప్రకారం అయితే వీల్ చైర్ ఇవ్వడానికి అయితే వీళ్ళ తండాకైతే వచ్చినాం. ఆ ఈ అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు వచ్చినా కూడా నడవలేని పరిస్థితి. ఎందుకనంటే ఆ చిన్నప్పుడు ఒక ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు జ్వరం వచ్చిందని వాళ్ళ అమ్మ చెప్తాంది. సో ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు జ్వరం వచ్చిందట. అప్పుడు బ్రెయిన్ లో కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి ఇంకా కాళ్ళు చేతులు మొత్తం పడిపోయింది. చాలా ఘోరమైన పరిస్థితి పాపం అమ్మాయిది. ఎవరైనా సాయం చేయాలనుకుంటే మాత్రం ఆ, నాకు మెసేజ్ చేయండి. ఆ, ఇట్లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. ఆ, వాళ్ళకు కూడా సాయం చేయాలనుకున్నా కూడా చేయొచ్చు. చాలా మందికి వీల్ చైర్లు కానీ ఫుడ్ కానీ మనం చాలా చేయొచ్చు. ఆ, ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి ఇట్లా అయిందనంటే వాళ్ళ అమ్మ చాలా బాధపడుతుంది. ఆ, వాళ్ళ ఇల్లు కూడా చూసినా చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఇంకొక మీ మీ ఎవరు? ఆ, చెప్పు.
మా ఆడబిడ్డ కూడా ఘోరంగా ఉంటుందన్న, మాటలు రావు ఏం రావు, ముంగామ ఆమెకు కూడా నేనే చూసుకుంటానన్న.
ఉమ్.
పిల్లకు ఇద్దరికి మా నాకు భర్త లేడు, ఘోరంగా పరిస్థితి ఉందన్న.
ఆ.
ఇచ్చ ఇచ్చిపోయారు, సంతోషం అన్న.
సో ఈమె ఏం చెప్తుందంటే వీళ్ళ ఆడబిడ్డకు కూడా మూగామ, ఆమెకు కూడా పెళ్లి కాలేదు కదా. సో ఆమెకు కూడా పెళ్లి కాలేదు, ఈమె దగ్గరనే ఉంటదని చెప్తుంది. ఘోరమైన పరిస్థితి. ఈమెకి ఇరవై ఒక్క సంవత్సరాలకు ఇరవై రెండు సంవత్సరాలకు ఈమెకి ఇట్లా అయింది. తర్వాత వాళ్ళకు వాళ్ళ ఆయన మధ్యలో చచ్చిపోయిండు. తర్వాత వీళ్ళ ఆడబిడ్డకు మాటలు రావు, అంత ఘోరమైన పరిస్థితి. సో మీరు సాయం చేయాలనుకుంటే సాయం చేయండి. Thank you so much Ramu అన్న, వీలు చేర్చినందుకు thank you.